ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం చినారకట్ల జంక్షన్ వద్ద ఎక్సైజ్ అధికారులు దాడులు నిర్వహించారు. ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు సాధారణ తనిఖీలో భాగంగా సిఐటి అరుణ్ కుమార్ నేతృత్వంలో బృందం కూల్ డ్రింక్ షాపులో అక్రమంగా నిల్వ ఉంచిన 35 మద్యం బాటిళ్లను గుర్తించారు. అక్రమంగా మద్యం విక్రయిస్తున్న ఒక మహిళను అదుపులో తీసుకుని మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్న అధికారులు ఆమెపై కేసు నమోదు చేసినట్లు సిఐ అరుణ్ కుమార్ మీడియాకు తెలిపారు.
ఓకే.
మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ప్రతిరోజు రైడ్స్లో భాగంగా ఈరోజు పొదిలి మండలం నిమ్మవరము, బుచ్చనపాలెం, ఏలూరు, కే ఉప్పలపాడు విలేజ్లతో పాటు కొనకనమిట్ల మండలం చినారకట్ల విలేజ్లో కూడా రైడ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఒక మహిళ దగ్గర ఒక silver strips whisky 15 bottles, Officer's Choice whisky 20 bottles 180 ml అమ్ముతుంటే ఆమె మాకు దొరికింది. ఆమెను అదుపులో తీసుకొని కేసు నమోదు చేశాం.
ఓకే.